ఆషాఢ బోనాల సందర్భంగా గోల్కొండలో తొలి బోనం మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఎత్తుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈటల రాజేందర్ తొలి బోనంపై దీపం వెలిగించి బోనం ఎత్తుకుని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్లో ఉన్న ప్రజలు చల్లగా ఉండాలని వందల సంవత్సరాల నుంచి బోనాలు సమర్పిస్తున్నారు. గోల్కొండలో మొట్టమొదటి బోనాన్ని కుమ్మరులు సమర్పిస్తూ వస్తున్నారు. మైసూరు కేంద్రంగా పరిపాలన చేసిన ప్రజాపతి సమాజం గొప్ప చరిత్ర కలిగిన వారు. సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయట పడవేసేందుకు దేవుడే దిక్కు అని అమ్మవారి ఆశీర్వాదం కోరుతూ ఐదు వందల పదహారు బోనాలతో తొలి బోనం సమర్పిస్తున్న సందర్భంలో ఈ కుమ్మర సమాజానికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దీని తర్వాతనే హైదరాబాద్లో లాల్ దర్వాజా, ఉజ్జయిని, తదుపరి తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున బోనం సమర్పించే సంప్రదాయం ఉంది. అమ్మవారిని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. ప్రజానికానికి మీరు అండగా ఉండి చల్లగా చూడాలని కోరుకున్నాము. ప్రజలకు ఏ కష్టం లేకుండా, దుఃఖం బాధ లేకుండా మంచి పాడి పంటలతో సుఖంగా జీవించే భాగ్యం కలిగించాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో ప్రజాపతి సంఘం వారితో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎస్పీగా పనిచేస్తున్న శైలజ, ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్న కృష్ణ, బీసీ సమాజ్ అధ్యక్షుడు సూర్యారావు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి, కూర్చోండి, కొంచెం వెయిట్ చేయండి. పెద్దపల్లి నుంచి వచ్చారు గుమ్మడి సంఘం అధ్యక్షులు, వారిని కూడా ఈ సందర్భంగా సన్మానిస్తున్నాం. మీ మీ యొక్క ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మీ పేరు చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరందరూ వన్ బై వారందరూ కూడా సన్మానం చేస్తున్నాం. సన్మానం చేస్తున్న వాళ్ళంతా కొంచెం పక్కన జరిగితే మిగతా ఎవరైతే పైన ఉన్నటువంటి
హైదరాబాద్ నగరంలో వందల సంవత్సరాలుగా ముత్తాతలు, తాతలు, తండ్రులు, కొడుకులు, మనమలు వందల సంవత్సరాలుగా హైదరాబాదులో ఉన్న ప్రజలందరూ చల్లగా ఉండాలని, లస్కర్ బోనాల పేరిట ఇవాళ ఈ ప్రాంతంలో అనాదిగా గోల్కొండ మొట్టమొదటి బోనం మా కుమ్మర సమాజం, మా ప్రజాపతి సమాజం మొదటి నుంచి అమ్మవారికి తొలి బోనం సమ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఎస్పీగా పనిచేస్తున్నటువంటి సరిత గారు, ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నటువంటి కృష్ణ గారు, ఈ ప్రాంతంలో ప్రజాపతి సంఘానికి ఈ బోనాల ఉత్సవానికి నాయకత్వం వహించినటువంటి మా వాళ్ళ పెద్దలందరికీ పేరు పేరున ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను. దేశం మొత్తంలో ప్రజాపతిగా ఒకనాడు మైసూరు ప్రాంత రాజధాని కేంద్రంగా ఆ ప్రాంతాన్ని పాలించినటువంటి మా సమాజం, మా ప్రజాపతి సమాజం అనాదిగా గొప్ప చరిత్ర కలిగినటువంటి సమాజం. మళ్ళీ ఈరోజు ఐదు వందల పదహారు బోనాలతో పెద్ద ఎత్తున సమాజంలో ఏ రుగ్మతలైతే వ్యాపిస్తూ ఉన్నాయో, ఏ బాధని ఏ దుఃఖాన్ని అయితే సమాజం అనుభవిస్తూ ఉందో ఆ ప్రజలకి దేవుడే దిక్కు. ఆ ప్రజలకి ఇవాళ అమ్మవారు చల్లగా చూడాలని చెప్పి పెద్ద ఎత్తున సమాజ హితాన్ని కోరుతూ ఆ ఐదు వందల పదహారు బోనాలతో ఈరోజు తొలి బోనాన్ని సమర్పిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ తదుపరి హైదరాబాదులో లాల్ దర్వాజా బోనం కావచ్చు, సికింద్రాబాద్ బోనాలు కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున బోనం బోనం సమర్పించి అమ్మవారిని వేడుకునేటువంటి సాంప్రదాయం ఉంటుంది. కాబట్టి నేను అమ్మవారిని ఈ సందర్భంగా వేడుకుంటా ఉన్నాం, మొక్కులు చెల్లిస్తూ ఉన్నాం. పేద ప్రజానికానికి ఇవాళ మీరే దిక్కుగా ఉండి వాళ్ళకి చల్లగా చూడాలని చెప్పి కోరుతున్నాం. ప్రజలకు ఏ కష్టం లేకుండా, ఏ దుఃఖం బాధ లేకుండా మంచి పాడి పంటలతో సుఖంగా జీవించేటువంటి భాగ్యం కలగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.